కొంతమంది క్రైస్తవ్యంలో కూడా కొన్ని కొన్ని అదో రకమైన ఆలోచన విధానం కలిగిన వాళ్ళు అంటే అపార్థం. అది అదో రకం అంటే అపార్థం. ఆ అపార్థాలు ఎలా ఉంటాయంటే, తెల్లవారుజామున 3 గంటలకు లేచి ప్రార్థిస్తేనే దేవుడి దగ్గరికి ఏమవుద్దట, తొందరగా వెళ్తుందట. అంటే అప్పుడు ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కదా, జామ్ అవుదనమాట, సిగ్నల్ రీచ్ బాగుంటుంది, ఎక్కువ ఫోన్లు చేయరు కదా, ఎక్కువ మంది ప్రార్థనలు చేయరు కదా, అందుకని రీచ్ బాగుంటుంది అనమాట. ఎప్పుడు చేస్తే? తెల్లవారుజామున 3 గంటలు చేస్తే. ఇంకొక ఆయన అంటాడు కదా, అప్పుడు దేవదూతలు తిరుగుతూ ఉంటారంట. అప్పటి వరకు నిద్రపోతారా? అది డ్యూటీ టైం అనమాట దేవదూతలకి, గస్తీ తిరుగుతూ ఉంటారు. అప్పుడు మన ప్రార్థన పట్టుకెళ్ళి దేవుడికి వినిపిస్తారా? ఇవన్నీ మన అజ్ఞానం అంతే. అది క్రైస్తవ్యంలో ఉన్న అజ్ఞానం. దేవునికి సమయంతో సంబంధం లేదు. ఆయన దగ్గర ట్రాఫిక్ జామ్లు ఏవి ఉండవు. నువ్వు ఎనీ టైం ప్రార్థన చేయి, ఎనీ టైం. అర్థమైందా? నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసినా ఆ ప్రార్థన వినడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు.